హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సాధారణంగా మన జీవితంలో మనకు ఏదైనా సమస్య వస్తే మనకు చేతనైతే మనమే దాన్ని సాల్వ్ చేసుకుంటాం. లేదంటే మనకు బాగా తెలిసిన వాళ్ళతోనూ, లేదంటే మనకు బెస్ట్ ఫ్రెండ్ అనుకునే వాళ్ళతో మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. పొరపాటున ఒకవేళ మన బెస్ట్ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటే ఏమవుతుందో తెలుసా? అతను కూడా అతనికి చేతనైతే అతనే దాన్ని సాల్వ్ చేస్తాడు. లేదంటే అరే నువ్వేం టెన్షన్ పడకురా, మనకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు, ఆ అన్నకు నీ సమస్య చెప్తే 100% సాల్వ్ అయినట్లే. ఎందుకంటే ఆ అన్న అంత తోపు, అంత తురుము, అన్న ఏం చెప్తే అదే, అన్న మాటకు తిరిగే ఉండదు, అన్నకు కింది నుండి పైదాకా చాలా పలుకుబడి ఉందని చెప్పి నిన్ను ఒకరోజు అతనికి పరిచయం చేస్తాడు. అలా పరిచయం చేసిన తర్వాత అతడు నిన్ను ఒకరోజు ఏ బార్లోనో దారిలోనో కలిసి అతడికి మందు తాగడానికి అయ్యేటువంటి ఖర్చో, లేదంటే తన ఇంట్లో ఖర్చులకు 1000 2000 అడిగి అవి ఇవ్వగానే నీ సమస్య ఏంటో చెప్పమంటాడు. ఆ సమస్య విని వెంటనే అతను కూడా నువ్వేం భయపడకు తమ్ముడు, నేనున్నా, నువ్వు హ్యాపీగా ఇంటికెళ్ళు, పైన నాకు తెలిసిన అన్నున్నాడు, ఆయనకు చెప్తే నీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అని చెప్పి మళ్ళీ అతను కూడా ఆ పైనున్న అన్న గురించి గొప్పగా చెప్తూ, అన్న ఎమ్మెల్యే గన్మెన్కు బాగా దగ్గర మనిషి, నువ్వేం టెన్షన్ పడకు, హ్యాపీగా ఇంటికెళ్ళు, ఒకరోజు రా, అతనికి నిన్ను పరిచయం చేస్తా, అతడికి నీ ప్రాబ్లం చెప్పు, 100% సాల్వ్ అయిపోతుంది, నాది గ్యారంటీ అంటాడు. ఏదో ఒక రోజు ఇతన్ని అతనికి పరిచయం చేస్తాడు. పరిచయం చేస్తూ అన్న మనోడే చిన్న ప్రాబ్లం ఉంది, సాల్వ్ చేయాలని చెప్తాడు. ఇతను కూడా అతను చెప్పిన ప్రాబ్లం విని, ఓర్ని ఇంత చిన్నదానికి అంత పరేషాన్ అవుతున్నావేం తమ్మి అని చెప్పి అతని చేయి పట్టుకొని, చూడు తమ్మి, నీ సమస్య నా సమస్య అనుకుంటా, నీ ప్రాబ్లంని సాల్వ్ చేసే బాధ్యత నాది, నువ్వేం టెన్షన్ పడకు, కాకపోతే ఒక 5,000 చూడు, నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అంటాడు. సరే నాకు ప్రాబ్లం సాల్వ్ అయితే చాలని చెప్పేసి అతను కూడా ఎంతో సంతోషంతో ఒక 5,000 అరేంజ్ చేసి మళ్ళీ తీసుకొని ఇతని దగ్గరికి వస్తాడు. ఇతను ఆ 5,000 తీసుకొని లెక్క పెట్టుకొని జేబులో పెట్టుకుంటూ, తమ్మి పైసలు ఇచ్చినావు కదా, ఇక నీ పైన అయిపోయినట్టే, హ్యాపీగా ఇంటికెళ్ళు, పైన గవర్నమెంట్లో మనకు తెలిసిన అన్నున్నాడు, ఇక నీ పైన అయిపోయినట్టే, అన్న ఎప్పుడు ఎమ్మెల్యే పక్కనే ఉంటాడు, అన్నకి ఒక్క ఫోన్ కాల్ కొడితే చాలు నీ ప్రాబ్లం ఇట్నే సాల్వ్ అయిపోతుంది, సరే అదంతా నీకెందుకు, పైసలు ఇచ్చినావు కదా, నువ్వో నేను చూసుకుంటా అని చెప్పి ఒక వారం తర్వాత మళ్ళీ నీకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి అన్నతో మాట్లాడినా ఏం టెన్షన్ లేదు, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అయితే పలానా ప్లేస్లో కలవమన్నాడు, ఒకరోజు వెళ్ళి కలవమని చెప్తాడు. అతను చెప్పిన ప్రకారమే నువ్వు ఒకరోజు వెళ్ళి ఆ ఎమ్మెల్యే పక్కనే ఉన్న మనిషిని కలవడానికి వెళ్తావు. అక్కడికి వెళ్ళి అతన్ని కలిస్తే అతడు మంచి రెస్టారెంట్కి తీసుకొని వెళ్ళి నీతోని వాడికి కావాల్సిన బిర్యానీకి మందుకు డబ్బులు పెట్టించి బిర్రుగా తిని లాస్ట్కి నీ ప్రాబ్లం చెప్పమని చెప్తాడు. నువ్వు వాడు తిన్న బిల్లు కట్టి వాడికి నీ ప్రాబ్లం చెప్పగానే వాడు మళ్ళీ బిర్రుగా తిని ఏవని తేపుతూ నీ భుజంపై చేయి వేసి, చూడు తమ్ముడు, ఈ సాయంత్రమే ఎమ్మెల్యే తిరిగి ఆఫీస్కి వస్తున్నాడు, ఎమ్మెల్యే ఆఫీస్కి రాగానే ఫస్ట్ నీ గురించే మాట్లాడి నీకున్న ప్రాబ్లం ఎమ్మెల్యేతో చెప్పి తెల్లవారేసరికల్లా నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చేస్తా, కాకపోతే ఒక 10 20 సర్దితే నా పిల్లల స్కూల్ ఫీజు కట్టుకుంటా అని మెల్లగా గునుక్కుంటూ, నీ ప్రాబ్లం గురించి నువ్వేం టెన్షన్ పడకు, నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది, నేను ఎమ్మెల్యే పక్కనే ఉంటా, ఎమ్మెల్యే సాయంత్రానికల్లా ఆఫీస్కి వస్తాడు, టైం చూసుకుంటూ ఇప్పుడు 1 గంట అవుతుంది, ఇంకా 4 గంటల టైం ఉంది, ఈలోపు డబ్బు అరేంజ్ చేయి, సాయంత్రం ఎమ్మెల్యే రాగానే నీ ప్రాబ్లం చెప్పేస్తా, తెల్లవారేసరికల్లా నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, దానికి నాది గ్యారంటీ అని చెప్పగానే అతడు చెప్పింది మనం బాగా విని మనకేదో ఆ దేవుడే అభయం ఇచ్చినట్టుగా మనం గుడ్డిగా నమ్మి వాడు అడిగిన 10 20 అరేంజ్ చేస్తాం. అలా అరేంజ్ చేయగానే ఆ డబ్బులు వాడు ఎంచక్కా లెక్క పెట్టుకొని జోబిలో పెట్టుకొని, తమ్ముడు ఇక నువ్వు బయలుదేరు, నువ్వు రాత్రి పడుకొని పొద్దున తెల్లారేసరికల్లా నీ ప్రాబ్లం సాల్వ్ అయి ఉంటుంది, హ్యాపీగా వెళ్ళు అని చెప్పి మనల్ని అక్కడ నుండి పంపించేస్తాడు. ఆ మాటతో మనమేదో మనకు సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే అభయం ఇచ్చాడు అనుకొని మనం అక్కడ నుండి ఇంటికి బయలుదేరుతాం. వాడు ఎంచక్క మనం ఇచ్చిన డబ్బులు జోబులో పెట్టుకొని హ్యాపీగా ఇంటికి వెళ్తూ మధ్యలో బార్లో మందు కొట్టి ఇంటికి చికెన్ బిర్యానీ తీసుకెళ్ళి మిగిలిన డబ్బులు వాడి పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకుంటాడు. పోనీ వాడేమన్నా ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు ఇచ్చిన వాడి ప్రాబ్లం చెప్తాడేమో అనుకుంటే అది చెప్పడు. అది కూడా వాడు నిజంగా ఎమ్మెల్యే మనిషి అయితే ఓకే, లేదంటే నమశివాయ. ఇక్కడ 20,000 ఇచ్చినాడేమో ఇంటికి వెళ్ళి తడిగుడ్డేసుకొని తెల్లారేసరికల్లా నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని ఏదేదో ఊహించుకొని నిద్రపోయి పొద్దున్న లేచేసరికి ఎక్కడున్నటువంటి ప్రాబ్లం అక్కడే ఉంటుంది. ఇలా వాడి సమస్య 10 మందికి చెప్పుకొని ఆ 10 మందికి ఇంకో 10 మంది తోడయి, ఆ 10 మందికి ఇంకో నలుగురు తోడయి, మొత్తానికి ఒక 10-20 మంది తోడయి ఇతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు గుంటనక్కల్లా పీక్కొని తిని చివరికి ఇతడికి టోపీ పెట్టడంతో ఆఖరికి ఇతడికి అర్థమవుతుంది, అరే నేను మోసపోయాను, నా ఫ్రెండ్ ఏదో నా సమస్య తీరుస్తాడని నేను వాడికి చెప్తే వాడు నాకు ఆ అన్న తెలుసు, ఈ అన్న తెలుసు, ఆయన పెద్ద తురుము, ఆయన పెద్ద తోపు, వానికి ఇంకొకటి తెలుసు అని చెప్పి నీ దగ్గర వాడికి హీరో లెవెల్లో ఎలివేషన్ ఇచ్చి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పి అతని గురించి లేనిపోని గొప్పలు చెప్పి నీకు ఆశ పెంచి నీతోని దోశలు వేయించుకొని తిని నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు దొబ్బి నీకున్నటువంటి టైం వేస్ట్ చేయడం తప్ప వాడు నిన్ను ఉద్ధరించిందైతే ఏమీ ఉండదు అని చెప్పి ఒకరోజు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఏ గుడి గంటో లేదంటే ఏ మసీదులోనో నమాజు చేసే సౌండ్ వినిపిస్తుంటుంది. అది విని అప్పుడు అతనికి అర్థమవుతుంది, దేవుడా నాకెవరో మేలు చేస్తారని, నన్నెవరో ఉద్ధరిస్తారని, నన్నెవరో ఆదుకుంటారని, నా సమస్య ఎవరో తీరుస్తారని ఆశపడి నా దగ్గర ఉన్న డబ్బు, నా దగ్గర ఉన్న కాలాన్ని మొత్తం వృధా చేసుకున్నాను. నిజానికి నా సమస్యను నేను తీరుస్తాను, నేను తీరుస్తానని ఒకని గురించి ఒకడు గొప్పలు చెప్తుంటే నిజంగా నేను వాళ్ళను మించినటువంటి తోపులు లేరేమో, వాళ్ళని మించినటువంటి గనులు లేరేమో, నిజంగా వాళ్ళు అంతా పోటుగాళ్ళేమో అని చెప్పి భ్రమపడి నా దగ్గర ఉన్నటువంటి డబ్బును కాలాన్ని మొత్తాన్ని కూడా వృధా చేసుకున్నాను. ఇక వేరే వాళ్ళకి ఇవ్వడానికి నా చేతిలో డబ్బు లేదు, నా సమస్యను ఇతరులకు చెప్పుకునేంత సమయమూ లేదు. నిజానికి ఈ లోకమంతా స్వార్థంతో నిండి ఉంది. ఇక నాకు తెలిసి ఎటువంటి స్వార్థం లేకుండా నా నుండి ఏమీ ఆశించకుండా ఈ సమస్య నుండి నన్ను బయట పడవేసేవాడు ఎవడైనా ఈ లోకంలో ఉన్నాడు అంటే అది కేవలం నీవేనయ్యా అని చెప్పి కళ్ళు మూసుకొని మనసులో బాధపడుతూ ఆ పరమాత్ముని తలుచుకుంటూ ఉంటాం. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన సమస్యని ఎవడో తీరుస్తాడని, ఎవడో వెలగబెడతాడని, మనల్ని ఎవరో ఉద్ధరిస్తారని వాడి మీద వీడి మీద ఆశలు పెట్టుకుని మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని డబ్బును వృధా చేసుకుని అంతా కోల్పోయిన తర్వాత చివరికి భగవంతుడు గుర్తుకు వచ్చి దేవుడా ఇక నువ్వే దిక్కు అనే బదులు ఆ దిక్కులేని మొక్కులేదో ఎవరిని ఆశించక ముందే ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, నన్ను ఎవడో వచ్చి ఉద్ధరిస్తాడు అనే అంధకారం నుండి బయటపడి ఒక్క 10 నిమిషాలు పరమాత్ముని మీద మీ మనసు లగ్నం చేసి అయ్యా ఇది నా సమస్య అని ఆ పరమాత్మునికి మొర్ర పెట్టుకుంటే ఈ సమాజంలో ఉన్నటువంటి గుంటనక్కల్లాగా ఎటువంటి స్వార్థం లేకుండా మీ నుండి ఏమీ ఆశించకుండా మిమ్మల్ని ఆ భగవంతుడు ఆ సమస్య నుండి బయటపడేస్తాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇదే విషయాన్ని వేమన గారు తన చక్కటి పద్యంతో ఏ విధంగా వివరించారో తెలుసుకుందాం. అంధకారమందు ననగియే ఉండగా పరమునందు మనసు బదిలపరచి గరిమనున్న ఎట్టి గనుడెందు లేడురా విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అంధకారమందు ననగియే ఉండక పరమునందు మనసు బదిలపరచి, అంటే నాకు ఇంకా వాడేదో చేస్తాడు, వీడొచ్చి ఏదో చేస్తాడు, మనల్ని ఎవరో వచ్చి ఉద్ధరిస్తారు అనేటువంటి అంధకారంలో కూరుకొని పోకుండా ఒక్క 10 నిమిషాలు మన మనస్సును ఆ పరమాత్మునిపై పొందుపరచి చూస్తే అతడే నీకున్నటువంటి సమస్యను తీరుస్తాడు. ఎందుకంటే ఈ సృష్టిలో అతన్ని మించినటువంటి గనుడు లేడు, అతన్ని మించినటువంటి గొప్పవాడు లేడు, అతన్ని మించినటువంటి శక్తిమంతుడు లేడు. అందుకే అన్నాడు, గరిమనున్న ఎట్టి గనుడెందు లేడురా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ గరిమనున్న ఎట్టి అంటే ఈ విశ్వం అంతటికి కేంద్ర బిందువు అయినటువంటి నాభి స్థానం అని అర్థం. ఆ స్థానంలో ఉన్నటువంటి గనుడు అంటే ఆ పరమాత్మను మించినటువంటి గనుడు ఎందునా లేడు అని చెప్పి వేమన గారి భావం. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, మీ జీవితంలో మీకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య నుండి మిమ్మల్ని ఎవరో ఉద్ధరిస్తారు, ఎవరో బయటపడేస్తారు. నాకు వాడు తెలుసు, వీడు తెలుసు, అతన్ని మించిన తోపే లేడు, అతని మాటకు ఎదురే లేదు, అతన్ని మించిన శక్తిమంతుడే లేడు, ఈ జీవితంలో నా సమస్యను తీర్చగలిగేటువంటి వ్యక్తి అతను ఒక్కడే అనేటువంటి భ్రమలో పడకుండా, అటువంటి అంధకారంలో ఉండకుండా ఒక్కసారి ఆ పరమాత్మునిపై లగ్నం చేసి నీకున్నటువంటి సమస్యను ఆ పరమాత్మునితో చెప్పుకో. వెంటనే ఆ పరమాత్ముడు ఆ యొక్క సమస్యకు పరిష్కారాన్ని చూపించడము, లేదంటే దైవం మానుష రూపేణ అన్నట్టుగా ఏదో ఒక మంచి వ్యక్తి రూపంలో నీ సమస్యకు దారి చూపుతాడు. ఒక్కసారి నీ మనసును ఆ పరమాత్మునిపై లగ్నం చేసి చూడు. ఎందుకంటే నీ మనస్సును ఎప్పుడైతే ఆ పరమాత్మునిపై లగ్నం చేసి నీ సమస్యను ఆ పరమాత్మునికి చెప్పుకుంటావో అప్పుడు ఆ క్షణాన నీకే తెలుస్తుంది, ఈ ప్రపంచంలో అటువంటి గనుడు, అటువంటి శక్తిమంతుడు, అటువంటి పరాక్రమవంతుడు ఈ విశ్వంలో ఎక్కడా లేడు. అందుకే అన్నాడు, గరిమనున్న ఎట్టి గనుడెందు లేడురా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారి ఉద్దేశం. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు జీవితంలో ఏదైనా సమస్య వస్తే ముందు మీ సమస్యని వాడికి వీడికి చెప్పుకోవడం మానేసి వాడిని వీడిని నమ్మి మీ డబ్బులు మీ కాలాన్ని వృధా చేసుకునే బదులు ఆ పరమాత్మునిపై ఒక్క 10 నిమిషాలు మీ మనస్సును పదిలం చేసి మీకు ఉన్నటువంటి సమస్యను ఆ పరమాత్మునితో చెప్పుకోండి. మీరు చెప్పుకున్నటువంటి సమస్య మహా అయితే ఒక 10-20 రోజులు అట్టిగా తీరుతుందేమో కానీ మీకు ఉన్నటువంటి సమస్య ఎటువంటి స్వార్థం లేకుండా మీ నుండి ఏమీ ఆశించకుండా మీ సమస్యను తీర్చేవాడు ఈ విశ్వంలో ఒకే ఒక్కడు, అతడే భగవంతుడు. సో మన సమాజంలో కూడా ఎంతోమందిని చూస్తుంటాం, నాకు వాడు తెలుసు, వీడు తెలుసు, నాకు ఒక 10,000 ఇస్తే నీ పని అయిపోతుంది, అతనికి చెప్తే నీ పని అయిపోయినట్టే, అతన్ని మించినోడే లేడు, అతను ఏం మాట్లాడితే అదే చెల్లుతుంది, పైన డిపార్ట్మెంట్లో అతడి మాటకు ఎదురే లేదు, అతడు ఏం చెప్తే అదే శాసనం. ఇలా ఎవనికి ఎవడు తెలియకుండా వాని పేరు వీని పేరు వాడుకొని నాకు వాడు తెలుసు వీడు తెలుసు, నీ సమస్య చిటికలో సాల్వ్ చేస్తా, నువ్వేం టెన్షన్ పడకని చెప్పి మీ దగ్గర వేలకు వేలు దొబ్బి వాడు చేసేటువంటి మోసానికి ఇంకో 10 మందిని తోడు చేసి ఇంకాస్త డబ్బు దొబ్బి మీకున్నటువంటి సమయాన్ని వృధా చేసి చివరకు మీరు చెప్పుకునేటువంటి సమస్యకు ఒక దారి చూపకుండానే వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకొని మరి చేతులు ఎత్తేస్తూ ఉంటారు. సో అలా మీ జీవితంలో మీకు వచ్చేటువంటి సమస్యల పట్ల ఇతరులను నమ్మి మోసపోకుండా, డబ్బులు వృధా చేసుకోకుండా, మీకున్నటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా, మీ నుండి ఏమీ ఆశించకుండా మీ సమస్యను తీర్చే ఈ విశ్వంలో ఉన్నటువంటి ఒకే ఒక గనుడు ఆ పరమాత్ముడు. ఆ పరమాత్మునిపై మనసు నిలిపి మీ సమస్యను ఆ పరమాత్మునికి చెప్పండి అని చెప్పి వేమన గారు తన చక్కటి పద్యం ద్వారా ఎంతో అద్భుతంగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.